నమస్తే అండి. డాంబు రోడ్కి ఫస్ట్ బిట్ భూమి అమ్మడానికి వచ్చింది. విత్ ఫినిషింగ్తో సహా ఉంది. HUMNABAD తాలూకా అండి, బీదర్ డిస్టిక్ అండి. ZAHEERABAD నుంచి చూసుకుంటే ఫిఫ్టీ కిలోమీటర్స్ అండి. హైదరాబాద్ నుంచి చూసుకుంటే వన్ ఫిఫ్టీ కిలోమీటర్స్ అండి. ముంబై హైవే నుంచి చూసుకుంటే ఓన్లీ త్రీ కిలోమీటర్స్ అండి. ముంబై హైవే నుంచి చూసుకుంటే ఓన్లీ త్రీ కిలోమీటర్స్ అండి. విత్ ఫినిషింగ్తో సహా ఉంది. డాక్యుమెంట్స్ పరంగా చూసుకున్నా కూడా క్లియర్ ప్రాపర్టీ అండి. మీరు వన్ ఆర్ టూ డేస్లోనే రిజిస్ట్రేషన్కి వెళ్ళిపోవచ్చండి. ఓకే, ఇంకా ప్రైస్ చూసుకుంటే టోటల్ టెన్ ఎకర్స్ అండి. ప్రైస్ చూసుకుంటే twenty five lakhs per acre negotiable అని చెప్తున్నారు. ఇంకా రెడ్ సాయిల్లో కూడా ఫస్ట్ క్వాలిటీ సాయిల్ అనమాట. ఓకే, ప్రతి ఒక్క పంటకి, తర్వాత చెట్లకి, ఫామ్ హౌస్కి సూటబుల్ ల్యాండ్ అండి. ఓకే, ఇంకా కర్ణాటక స్టేట్లో మా దగ్గర మంచి మంచి ప్రాపర్టీస్ ఉన్నాయండి. వన్ ఎకర్ నుంచి హండ్రెడ్ ఎకర్స్ వరకు ఏరియాకి బట్టి, సాయిల్కి బట్టి, డిస్టెన్స్కి బట్టి ప్రైస్ ఉంటుందండి. ఓకే.